జై భీమ్, జై ఇన్సాన్. నా పేరు చుంచు కమలాకర్, కామారెడ్డిపల్లి, పర్కాల్ మండల్. నేను హన్మకొండ జిల్లా యూత్ ప్రెసిడెంట్ని. ఈరోజే Bairi Naresh అన్న ద్వారా ఎన్నుకోబడ్డాను. ఈరోజు కాన్సెప్ట్ ఏంటా అనంటే, మీరు మూఢనమ్మకాల నిర్మూలన సంఘానికి రావాల్సిన ముఖ్య కారణాలు ఏంటి అనేది కాన్సెప్ట్. అసలు ఎందుకు నాస్తికులు అయ్యారు, అవ్వాల్సిన విషయాలు ఏమైనాయి, ఎందుకు అలా జరిగింది? నేను దేవుని నమ్ముతూనే వచ్చాను, దేవుడు ఉన్నాడనే అనుకునే వచ్చాను. రీసెంట్గా ఒక 2 ఇయర్స్ బ్యాక్ నేను యూట్యూబ్లో వీడియోస్ చూస్తూ ఉంటే నా స్క్రోలింగ్లో Bairi Naresh అన్న వీడియో కనబడింది. అప్పటి వరకు కూడా నాకు నరేష్ అన్న ఎవరో కూడా తెలియదు. ఆ వీడియోని క్లిక్ చేద్దామని క్లిక్ చేసి ఏమైంది ఏంటి అని ఆ హెడ్లైన్స్ చూస్తూ చూడాలనిపించింది. క్లిక్ చేసి చూసేసిన. కొద్ది కొద్దిగా వీడియో చూస్తూ ఉంటే నాలో ఎన్నో క్వశ్చన్స్ విజృంభించినాయి. నాకు నేనే క్వశ్చన్ వేసుకునేలా ఉంది ఆ వీడియో. ఆ వీడియోని చూసి ఇది నిజమే కదా అనే ఒక థాట్ నాలో పుట్టింది. ఆ వీడియోతో పాటు అన్నది లింక్ ఓపెన్ చేసి, ప్రొఫైల్ ఓపెన్ చేసి అందులో ఉన్న కొన్ని వీడియోస్ అన్నీ ఒకదానెంబడి ఒకదానెంబడి ఒకటి, ఒకదానెంబడి ఒకటి ఒక వారం రోజులు చూస్తూనే ఉన్నా. అలా చూస్తూ చూస్తూ నా మైండ్లో ఇదంతా నిజం అనే ఒక స్పందన నాలో వచ్చింది. ఆ క్షణం నుండి నరేష్ అన్నను కలవాలి, ఈ అన్న నిజాలు మాట్లాడాడు, ఇప్పుడున్న సమాజంలో ఇలాంటి మాటలు నేను ఎవరు చెప్పంగా వినలేదు అని చెప్పి అనుకొని అన్న పెట్టిన ప్రతి వీడియోని నేను ఫాలో అవ్వడం, చూడడం, చూసిన దాన్ని మా స్నేహితులతో పంచుకోవడం, అది నిజమని నేను నమ్మినా కాబట్టి వాళ్ళకు కూడా దీని గురించి తెలియాలి అని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా ఈ అన్న వీడియోస్ చూడాలి అని చెప్పి నేను స్టేటస్లో పెట్టుకోవడం జరిగింది. అన్న ప్రతి వీడియోలో కూడా అన్నది పర్సనల్ నంబర్ కూడా ఉంది. అన్నకు ఒకసారి కాల్ చేయాలి, మాట్లాడాలి అని చెప్పి ఆ 3 ఇయర్స్ బ్యాకే నేను అన్నకి కాల్ చేసి ఇంట్రడ్యూస్ చేసుకున్నా. ఆ తర్వాత ప్రతి వీడియోని అప్డేట్ చేస్తూ అప్డేట్ చేస్తూ అదే ధ్యాసలో ఉన్నాను.
కొన్ని రోజుల తర్వాత మా ఫ్రెండ్స్ అందరూ టెంపుల్స్కి అని టూర్కి అని వెళ్తూ కాల్ చేశారు, వస్తావా అని. నేను అమౌంట్ లేక వెళ్ళలేదు, కానీ కొద్దిగా టైం లేక ఆగిపోయినా. ఆ తర్వాత వాళ్ళు వెళ్ళేసి వచ్చారు. ప్రతి ఒక్కరు కూడా గుండు చేయించుకున్నాడు, ఎవరికి కూడా జుట్టు లేదు. ఏమైందిరా గుండె ఎందుకు చేయించుకున్నావురా అని నేను క్వశ్చన్ వేసిన. అరే గుండె ఎందుకు చేయించుకుంటారా, గుడికి పోయినా కాబట్టి గుండు గీక్కున్నారా అని చెప్పి అన్నాడు. అంటే గుడికి వెళ్తే మొక్కి రావాలి లేదా చూసి రావాలి, కానీ గుండె ఎందుకు చేయించుకున్నావు అన్నట్టు నేను అడిగా. అడిగితే వాడు గుండె ఎందుకు చేయించుకున్నాడో కూడా వాడికి తెలియదంట. అందరు చేయించుకుంటే వీడు చేయించుకున్నాడంట, అది భక్తి అంట. వీడు గుండు చేయించుకోవడానికి కూడా ఒక కోరిక మనసులో అనుకొని వెంట్రుకలు ఇస్తే ఆ కోరిక నెరవేరుతుందట. సరేరా నువ్వు గుండు చేయించుకున్నావు కదా, నీ కోరిక నెరవేరాలి కదా, ఎంత టైంలో నెరవేరుతుందిరా అని నేను వాడిని క్వశ్చన్ వేసా. క్వశ్చన్ వేస్తే వాడు అవుతుంది కన్ఫామ్గా 1 వీక్ పట్టవచ్చు, నెల పట్టవచ్చు, సంవత్సరం పట్టవచ్చు అని అన్నాడు. సరే నువ్వు అన్నట్టు నేను సంవత్సరం దాకా వెయిట్ చేస్తారా, నువ్వు ఏదైతే కోరిక కోరుకున్నావో ఆ కోరిక కనుక నెరవేరిందా అన్నది నువ్వు నాకు సంవత్సరం తర్వాత చెప్పు అని నేను వాళ్ళతో ఛాలెంజ్ చేశా. ఆ తర్వాత 1 ఇయర్ దాకా బెస్ట్ ఫ్రెండ్స్ కదా, 1 ఇయర్ అయింది. 1 ఇయర్ తర్వాత నేను వాడిని అడిగా. అడిగితే ఇంకా కాలేదు, టైం పడుతుందేమో అని చెప్పి మాట్లాడిండు. సర్లే అని ఆగిపోయినాం. ఆ తర్వాత గుడికి వెళ్తే గుండు గీక్కోవాలి, వెంట్రుకలు దానం చేయాలి, వెంట్రుకలు తీసి కోరిక కోరుకుంటే కోరిక నెరవేరుతుంది, పొర్లు దండం పెట్టాలి, గుడి ముందు 100 రౌండ్లు వేయాలి, 101 రౌండ్లు వేయాలి, ఇవన్నీ వేస్తే నిజంగానే కోరిక నెరవేరుతుంది అని అన్నారు. నిజం చెప్పాలంటే నేను కూడా హైదరాబాద్లో చిలుకూరు బాలాజీకి వెళ్ళిన. అక్కడ బలమైన కోరిక ఏంటి అని అంటే అందరూ 101 రౌండ్లు వేస్తే మనం ఎంత బలమైన కోరిక కోరుకున్నా నెరవేరుతుందంట. సరే అని చెప్పి నేను కూడా ప్రయత్నించిన. నేను కోరుకున్న కోరిక నెరవేరలేదు. అలాగే నేనేం చేసినానంటే మా ఫ్రెండ్స్తోని ఈ అన్న వీడియోస్ చూసిన ప్రతి ఒక్కదే నేను నాకు తెలిసిన నాలెడ్జ్ ప్రకారం నేను వాళ్ళతో షేర్ చేసేవాడిని, మాట్లాడేవాడిని. మాట్లాడినప్పుడు అలా వాళ్ళని క్వశ్చన్ చేసేవాడిని. క్వశ్చన్ చేసి వాళ్ళను కూడా కొద్దిగా శాస్త్రీయ సంస్కృతిలో నడపాలని ప్రతి ఒక్కరిని కూడా నాకున్న జ్ఞానంతో నేను వాళ్ళను మోటివేట్ చేసేవాడిని. ఈ ఎంఎన్ఎస్ మూఢనమ్మకాల నిర్మూలన సంఘానికి నేను Bairi Naresh అన్నకి ఈరోజు 2024 మార్చ్ 24 ఈరోజు నేను అన్నగారిని మొట్టమొదటిసారిగా చూడడం. 2 సంవత్సరాల నుండి నేను అన్న ప్రతి వీడియోని చూస్తూ అన్నను ఫాలో అవుతూ ఉన్నాను. కానీ మొట్టమొదటి రోజు ఈరోజు ఎగ్జాక్ట్లీ లాస్ట్ మంత్ ఈరోజు ఏం జరిగిందో నేను మీ అందరితో షేర్ చేసుకుంటా. లాస్ట్ మంత్ 24 ఫిబ్రవరి సమ్మక్క సారక్క సెలబ్రేషన్స్ మన స్టేట్ మొత్తం అద్రిపోయేలా జరుపుకుంటాను.
మా ఊర్లో సగం మంది ఖాళీ అయిపోయారు. అంతా వెళ్ళడానికి గల బడ్జెట్ ఎవరి దగ్గర లేరు. అంత middle class family, middle class కంటే లోనే చెప్పాలనుకుంటే. ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు కూలికి వెళ్తే వస్తే 500 వస్తాయి. ఆ 500లో 200 కూరగాయలు తెచ్చుకుంటే తప్ప మనకు వెళ్ళదు అని భావించేవాళ్ళు. ఒక్కొక్కరు వాళ్ళ రిలేటివ్స్ దగ్గర, తెలిసిన వాళ్ళ దగ్గర అప్పు చేసి మరీ 10,000, 20,000, 5,000 తీసుకొని ఈ జాతరలకు వెళ్ళి, not only Sammakka, ఈ సమ్మక్క దగ్గరికి వెళ్ళాలంటే కూడా ఫస్ట్ ఐలోనికి వెళ్ళాలి, కొమురవెల్లికి వెళ్ళాలి, వేములవాడకి వెళ్ళాలి, ఆ తర్వాత సమ్మక్కకి వెళ్ళాలి. ఇవన్నీ జాతరలు తిరిగి ఒక్కొక్కరు 20,000, 30,000 లాస్ అయిపోయారు. ఇంత పెట్టుబడి పెట్టి ఇప్పుడు ఆ అప్పు తీర్చడానికి మినిమం 4 నెలలు, 5 నెలలు కష్టపడాలి. ఈ 4 నెలలు, 5 నెలలు కష్టపడితే అప్పుడు కూడా అది గ్యాదర్ కాకపోతే ఇంకో 2 నెలలు కష్టపడి అవి గెయిన్ చేసి అప్పు తీర్చుకోవాలి. ఫ్రెండ్స్, నేను మీ అందరికీ చెప్పేది ఏంటి అని అంటే, డాక్టర్ Bairi Naresh అన్న ఛానల్ని ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసి, మీరు గనక సబ్స్క్రైబర్లో ఉంటే వీడియోస్ చూసి మూఢనమ్మకాల నిర్మూలన సంఘంలో జాయిన్ కావండి. మీరు ఆ వీడియో చూసి అన్నను ఫాలో అవ్వండి. మీకు కూడా నచ్చితే ఈ శాస్త్రీయ సంస్కృతిలో మాతో పాటు మీరు కూడా అడిగేయండి. మనము మన తోటి వాళ్ళని మారుస్తూ మనకున్న జ్ఞానాన్ని ఇతరులకు పంచుకుంటూ ఈ శాస్త్రీయ సంస్కృతిని మనము విజయవంతం చేద్దాం. నేను మీతో కోరుకునేది ఏంటి అని అంటే, దయచేసి వృధా ఖర్చులు పెట్టి అప్పుల పాలు కాకుండా నిజమేంటి అబద్ధమేంటి అన్నది తెలుసుకొని ముందడుగేసి మీకు నచ్చింది చేయండి. మీకు గనక మా మాటలు నచ్చి Bairi Naresh అన్న ఛానల్లో వీడియోలు చూసినాక మీకేమైనా ప్రోత్సహించినట్టు అనిపిస్తే అన్నను కాంటాక్ట్ అవ్వండి. అందరం కలిసి పని చేద్దాం. జై భీమ్.